శివునికి ఇష్టమైన మాసం కార్తీక మాసం కనుక ఈరోజు మనము కోటి సోమవారం అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. కార్తీక సోమవారం లాగే కోటి సోమవారం అంటే సోమవారం వస్తుంది అని చాలామంది అనుకుంటారు, కానీ అది చాలా పొరపాటు. కార్తీక మాసంలో వెంకటేశ్వరుని జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రము ఉన్న రోజునే కోటి సోమవారంగా జరుపుకుంటాం మనం. ఈసారి కోటి సోమవారం ఎప్పుడొచ్చింది అంటే రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రము అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం ఐదు ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ముప్పై గురువారం సాయంత్రం ఆరు ముప్పై మూడు నిమిషాలకు ముగుస్తుంది. శ్రవణ నక్షత్రము సూర్యోదయంతో కలిసి ఉన్నందున రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై గురువారం రోజే మనం కోటి సోమవారంగా జరుపుకోవాలి అని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఈరోజు మనము శివునికి, వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకొని అదే రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం ప్రదోషకాలంలో మన పూజా మందిరమయందు ఐదు పిండి దీపాలను చేసుకొని ఐదు ఒత్తులు వేసుకొని ఆ పిండి దీపాలలో ఐదు ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. పూజ అనంతరము దేవునికి హారతి ఇచ్చి అదే రోజు సాయంత్రం మనము శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి ఈశ్వరుని దర్శనం చేసుకోవాలి. ఈశ్వరుని ఆలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే ఇంకా చాలా మంచిదని పండితులు సూచిస్తున్నారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాక అదే రోజు సాయంత్రం రాత్రి నక్షత్రాన్ని చూసి ఉపవాసం విరమించుకోవాలి. ఆ తరువాత భోజనం భుజిస్తే కోటి సోమవారాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అని పెద్దలు పండితులు చెబుతున్నారు. కనుక అందరికీ కోటి సోమవార శుభాకాంక్షలు.
पावनाग्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। देवराज सेव्यमान पावनाग्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
आदि योगी का समूह जिनकी वंदना करे, उस काशी के नाथ काल भैरवम को है नमन। तीनों लोक में है तू, तेरा ही नाम मैं जपूं, मेरे काशी परमेश्वर काल भैरवम भजे।
काल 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 भैरवम काल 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 भैरवम
काल भैरवम भजे, काल भैरवम भजे। ओम नमः
नमः नमः नमः नमः नमः शिवाय। भानुकोटि भास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सिता।